ఇట్లా చేయబాకండి హరీష్ రావు గారు దయచేసి మీరు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు లెక్కలు తప్పుదో పట్టించే కార్యక్రమం చేయండి మా సభలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా లెక్కలపైన పైన నిష్ణాతులు ఉన్నారు ఇక్కడ ఒక్కడు కూడా తప్పుడు సమాచారం ఇస్తే ఆ సమాచారం నిజమా అనుకుని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు ఎవరు లేరు అందరూ ప్రిపేర్ అయ్యి వచ్చారు మీరు వాస్తవాలను సభ ముందు పెట్టాను సభాపతి గారు మీరు నేను చేయండి దీనిపైన ఏం చేయాలనేది నిర్ణయం మీకు వదిలేస్తా ఉన్నాను థ్యాంక్ యూ గౌరవ హరీష్ రావు స్పీకర్ సార్ ఈ అంశం చాలా ప్రాధాన్యత కలిగింది కనుక అవసరమైతే రాత్రి పన్నెండు దాకా అయినా మాట్లాడదాం టైం ఇవ్వండి ఒకసారి కాకపోతే రెండు సార్లు టైం ఇవ్వండి క్లారిఫికేషన్ ఇద్దాం మొన్న కూడా సభ పదిహేను రోజులు జరపాలంటే గౌరవనీయులు ఎలియా మినిస్టర్ గారు రెడీ ఫర్ ఫిఫ్టీన్ డేస్ వి వీఆర్ రెడీ లెటెస్ట్ డిస్కస్ ఇన్ థరో ప్రజలకు అర్థమయ్యేటట్టు సభ్యులకు అర్థమయ్యేటట్టు సభ రికార్డులు సరిచేసే విధంగా మంచిగా వివరంగా మాట్లాడుకుందాం ఏం తొందరలేదు అధ్యక్ష కానీ దయచేసి మైక్ ఆపొద్దు మధ్యలో ఇంటరప్షన్స్ వద్దు నేను మాట్లాడేటప్పుడు రాసుకోమనండి నేను లేవలేదు తర్వాత వాళ్ళు ఎంతసేపన్నా మాట్లాడమని అండి తర్వాత నాకు మైక్ చేయండి ఐ విల్ క్లారిఫై

ఎదుటి వారి గొంతి నొక్కి చెప్పు ఎన్ని విధాలైనా చెప్పు కానీ అబద్ధమే చెప్పు ఎట్టి పరిస్థితుల్లో నిజం చెప్పకు అన్నట్టుంది కాంగ్రెస్ ప్రభుత్వ తీరు అధికారంలో రాకముందు ప్రతిపక్షంలో అదే తీరు ప్రభుత్వంలో కూడా అదే తీరు ఈ కాంగ్రెస్ తీరు బహుశా ఇంకో నాలుగేళ్ళు కూడా అదే తీరు కొనసాగిస్తారని కూడా మాకు అర్థమవుతా ఉంది కానీ మా గొంతు నొక్కినా నిజమే చెప్తాం మేము చెప్పేవన్నీ నిజాలు అర్ధరాత్రి నిద్రలో అడిగిన నిజమే చెప్తామని చెప్తూ నా ఉపన్యాసాన్ని ప్రారంభిస్తా ఉన్నా అధ్యక్ష సింపుల్ నేను లెక్కల్లోకి పోయే ముందు ఐ వాంట్ టు సెట్రైట్ ద హౌస్ రికార్డ్స్ అండ్ ఐ వాంట్ టు ఛాలెంజ్ ద బట్టి గారు ఒకవేళ నేను ఇక్కడ అడుగుతున్నా అధ్యక్ష ఇది నేను ఒకటి చెప్పు ఛాలెంజ్ మీకు నాకు ఛాలెంజ్ ఒకటే మాట్లాడి కూర్చున్నా సార్ హరీష్ షా గారు నేను ఒకటే మాట అడుగుతున్నాను ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక విషయం నేనేం ఛాలెంజ్ చేయట్లేదు వారితో ఒక మాట ఆడదలుచుకున్నాను మీ ద్వారా పర్మిట్ చేస్తే నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ టెంట రిస్క్ వెయిటెడ్ అవుట్ స్టాండింగ్ గ్యారంటీ అనేటువంటి అమౌంట్ కాలంని నీకంటే ముందున్న ఆర్థిక మంత్రులు ఎప్పుడైనా పెట్టారా నీ తర్వాత వచ్చిన వాళ్ళు ఎప్పుడైనా పెట్టారా ఈ రెండింటి సమానం చెప్పాను ఇది మీ ఒక్కళ్ళు వచ్చినప్పుడే ఎందుకు వచ్చింది ఇది మీకంటే ముందున్నటువంటి వాళ్ళు కూడా ఆర్థిక శాఖ మంత్రులు ఎప్పుడైనా పెట్టారా ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ మీ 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 టైంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పారు కూడా పెట్టలేదు మీరు ఒక్కళ్ళే ఎందుకు పెట్టాల్సి వచ్చింది వాళ్ళు మీ టైంలోనే ఎందుకు ఇట్లా చేశారు ఎందుకు ఇంత సభనే ప్రజలు తప్పుదో పట్టించారు మీరు దాని ఒక్కదాని సమాహం చెప్పండి అన్నీ చెప్తే అధ్యక్ష ఎందుకు పడతారు అధ్యక్ష మొత్తం కుల్లం కుల్లా చెప్తా ఏం నది పడుకుంటా ఎన్నిసార్లు అయినా క్వశ్చన్ అడిగండి అన్నీ చెప్తా అధ్యక్ష ఫస్ట్ ఎవడా యూజ్లెస్ వెల్లో దొంగ అన్నది వంద సార్లు అంట నన్ను ఎవరైనా దొంగ అంటే వాళ్ళు యూజ్లెస్ లెస్ వెల్లో అన్న తప్ప వాళ్ళది కదా అధ్యక్ష అధ్యక్ష నేను ఎక్స్ప్లెయిన్ గౌరవనీయులు హరీష్ రావు గారు వారు మాట్లాడింది వారు మైక్లో మాట్లాడలేదు సార్ ఎవరికి కూడా వినపడలేదు వారు మాట్లాడింది మైక్లో వినపడదు దాన్ని వారు తిరిగి వాపసన్నా తీసుకోవాలా లేక ఎక్స్పెన్షన్ అయినా చేయండి సార్ ప్లీజ్ స్పీకర్ సార్ నేను లేచి మాట్లాడుతుంటే అక్కడ నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు అన్నప్పుడు నేను ఏమనాలి అది తప్పైనప్పుడు నేను అన్నది తప్పు ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి బాబు గారు సమర్థిస్తారా అందువల్ల అక్కడ నుంచి